నేను ఒక ఎపిసోడ్ చూపెడతా, దీన్ని చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో చెప్పుర్రి. ఈయనెవరు? ఈయనెవరు? మేడిపల్లి సత్యం, చొప్పదండికి సంబంధించిన సారు. ఇగో ఈ సారు తెలుసా? సత్యనారాయణ. ఇగో ఈ సారు తెలుసా? వేముల వీరేశం అన్న. ఇగో ఈ సారు అయితే అందరికీ తెలుసు, గడ్డం ప్రసాద్ అన్న, స్పీకర్ తెలంగాణకు సంబంధించి. ఇగో ఈ సారు తెలుసు కదా, గండ్ర సత్యనారాయణరావు. ఇగో దీంతో పాటు ఈయన కూడా తెలుసు కదా, రామ్దాస్ మాలోతు. ఇగో ఈ పెద్ద మనిషి కూడా తెలుసు కదా, కనకయ్య. వీళ్ళందరికీ రుణమాఫీ అయింది. వీళ్ళందరికీ రుణమాఫీ అయింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరికీ కూడా రుణమా ఎమ్మెల్యేలకు సంబంధించి రుణమాఫీ అయింది. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న రుణమాఫీలో సగానికి సగం మందికి కాలేదని విమర్శలు వస్తుండడంతో మరోవైపు అధికార పార్టీ ప్రతిపక్షాల పార్టీల ఎమ్మెల్యేలకు సంబంధించిన క్రాప్ లోన్ జరిగినట్టుగా సోషల్ మీడియాలో డాక్యుమెంట్లు చక్కర్లు కొడుతున్నాయి. ఎక్కడ చూసినా ఏ వైపు చూసినా కూడా వీళ్ళందరి కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఇది ఇది మామూలుగా లేదు ఎపిసోడు. ఎందుకంటే మీరు ఎక్కడనన్నా చూడుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే స్పీకర్ గారికి రుణమాఫీ అయింది. మీకు ఇప్పుడు ఇగో ఇవి ఆధారాలు, మళ్ళీ స్పీకర్కు కాలేదు, ఇవన్నీ సోషల్ మీడియాలో చక్కర్లా కొడుతున్నాయి. ఎంత అనేది కూడా చూడుర్రి. వికారాబాద్కు సంబంధించి లక్ష యాభై వేలకు సంబంధించిన crop loan Ajay finance Himayat Nagar హైదరాబాద్కు సంబంధించి మీరు మొత్తం పూర్తి స్థాయిలో కూడా చూడాలి. వీళ్ళందరికీ లోన్లు రుణమాఫీ అయితే మా తెలంగాణ బిడ్డలు ఏం పాపం చేసిలు, మా తెలంగాణ రైతాంగం ఏం తప్పు చేసిలు? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. దయచేసి దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు అల్లాడిపోతూ ఉంటే వీళ్ళు మాత్రం ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళ సొంత లాభం అనేది బయటపడుతున్నది. రోజు రోజుకు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం కథ, ఎట్లా అనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే ఆ తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి మళ్ళీ మళ్ళీ వినాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎటు చూసినా కూడా ఇదే కనబడుతుంది. ఏంది, కాంగ్రెస్ పార్టీ తమ యొక్క స్వార్థ రాజకీయాలను ఏ విధంగా చేస్తుంది, తెలంగాణ రైతాంగాన్ని ఎట్లా మోసం చేస్తున్నది అనేది కూడా క్లియర్ కట్గా మీరు చూడాలి. ఒకసారి చూడుర్రి. స్పీకర్కు రుణమాఫీ లీస్ట్లో పలువురు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. స్పీకర్కి తాండూరు డీసీసీబీలో లక్ష యాభై వేల రుణం. మేడిపల్లి సత్యం, ఆ సత్యనారాయణ, వేముల వీరేశం, గండ్ర సత్యనారాయణ, రామ్దాస్ మాలోస్, కొరం కొరం కనకయ్య వీరందరికీ కూడా రుణమాఫీ అయినట్లుగా ప్రచారం. నెట్టింట వైరల్ అవుతున్న డాక్యుమెంట్లు పే పేద చిన్న సన్నకారు రైతులకు మొండి చేయి. రోడ్డుకి ఆందోళన చేస్తున్న పట్టించుకొని సర్కార్ అయినా అయిన వారికి మాత్రం అన్నీ చేస్తుందని మండిపాటు. పేద రైతులకు మొండి చేయి చూపిస్తుందంటూ ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది.
మీకు ఒక సామెత గుర్తున్నదా? ఇది యావత్తు తెలంగాణ సమాజానికి మొత్తం కూడా తెలవాలి. వడ్డించేటోడు మనవాడైతే ఎక్కడ కూర్చుంటే ఏమవుతుంది? ఏడగుకున్నా ఏం పర్వాలేదు, నీకు నూలు బొక్క రావాలన్నా లేకపోతే ఏం రావాలి ఏం కథ అన్నీ వేస్తాడు. వడ్డించేవాడు మనమైతే నువ్వు బంతిలో ఏ మూల కూకున్నా కూడా గదే జరుగుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కూడా గదే జరుగుతున్నది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పలువురు ఎమ్మెల్యేలు స్పీకర్ గారికి రుణమాఫీ అవుతుందట. నా తెలంగాణలో రుణమాఫీ కాలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్న నా రైతులకైతే రుణమాఫీ కాదు. వాళ్ళు రోడ్డెక్కాలి, ధర్నా చేయాలి, రాస్తారోకో చేయాలి, రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్నం చేయాలి, ఆ దాంతోపాటు రోడ్డు మీద బైఠాయించి ధర్నాలు చేయాలి, పోలీసు వాళ్ళు రావాలి, ఎత్తుకపోవాలి, కేసులు కావాలి. కానీ వీళ్ళు ఏమీ చేయకుండా మనం ఇచ్చే మన జీతగాళ్లకు, మన జీతగాళ్ళు వాళ్ళందరూ మనం ఓట్లు వేసి గెలిపించినాం. ఈరోజు ఆయన తిరుగుతున్న కారుకు మనమే పైసలు కడుతున్నాం, ఆయన పోయించే పెట్రోలు మనదే, ఆయన ఉండడానికి ఇల్లు ఇచ్చింది మనమే, ఎమ్మెల్యే క్వార్టర్స్ అని ఉత్తగానే ఇయ్యలే, అవన్నీ మనం ఇచ్చినే తెలంగాణ రైతాంగానికి సంబంధించినవి అవన్నీ. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించుర్రి. ఇప్పుడు రుణమాఫీ సంగతి కూడా అలానే ఉంది. అనర్హులకు రైతులకు రుణమాఫీని దూరం చేస్తున్న రేవంత్ సర్కార్ అయిన వారికి మాత్రం పైసా నష్టం లేకుండా చేస్తుంది. రుణమాఫీలో పేదోడు పెట్టగొడుతూ ఆ పెద్దోళ్ళ గల్లలో నింపుతుంది. ఇప్పటికే రాష్ట్ర రైతాంగం రోడ్డెక్కి ఆందోళన చేస్తుంటే పార్టీ ఎమ్మెల్యేలకు రుణమాఫీ చేసి తన విశాలమైన హృదయాన్ని చాటుకుంటుంది. పేదల పక్షం అని చెప్పుకోవడం తప్ప చేతులలో మాత్రం ఏమీ లేదన్న విమర్శ మాత్రం చాలా స్పష్టంగా వినబడుతుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ మీరు అందరూ చూడాలి, విత్ ఎవిడెన్స్తో మాట్లాడుతున్నా, నేనేం ఉత్తర చెప్తలేను. ఇగో ఇక్కడ చూడ్రి, తెలంగాణ మేడిపల్లి సత్యమన్న కానీ, దాంతోపాటు సత్యనారాయణ కానీ, వీరేశం అన్న కానీ, గడ్డం ప్రసాద్ అన్న కానీ, లేకపోతే గండ్ర సత్యనారాయణ కానీ, లేకపోతే రామ్దాస్ మాలోద్ కానీ, కనకయ్య కానీ, వీళ్ళందరికీ కూడా రుణమాఫీ అయినట్టుగా ఈ ఇగో ఇవన్నీ పూర్తి స్థాయిలో చక్కర్లు కొడుతున్నాయి. ఒకసారి మీరు చూడాలి, ఇవన్నీ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఈ అంశానికి సంబంధించి ప్రస్తుతానికి వాళ్ళందరికీ రుణమాఫీ అయింది, కానీ తెలంగాణ రైతాంగానికి కాలే. ఈ తెలంగాణలో నాలుగు కోట్ల మంది ప్రజలలో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉద్యమ స్ఫూర్తి ఉన్న వాళ్ళు ఉన్నారు, చాలామంది పోరాట పటిమే ఉన్నారు. పౌర సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాలు ఉన్నాయి, ఈ సంఘాలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఉన్నాయి, అన్ని సంఘాలు ఉన్నాయి. అన్ని సంఘాలు కూడా పూర్తి స్థాయిలో తమ తమ స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే పనిచేస్తాయి తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ రైతాంగం కోసం ఎక్కడా పనిచేసిన దాఖలాలు అయితే లేవు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే అన్నా ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. ఇక్కడ బడాబాబులకు రుణమాఫీ చేస్తూ సన్నా చిన్నకారు రైతులకు మొండి చేయి చూపిస్తుంది సర్కార్. పెద్ద పెద్ద బంగ్లాలు, మంది మార్బలం ఉండే ఎమ్మెల్యేలకు మాఫీ చేసిన ప్రభుత్వం సాదాసీదా రైతాంగాన్ని మాత్రం బ్యాంకుల చుట్టూ తిప్పిస్తుంది. తాజాగా వెలుగులోకి వచ్చిన ఆ ఏది విషయాలు పుండు మీద కారం చల్లినట్టుగా ఉంది. సాక్షాత్తు స్పీకర్కు సంబంధించి ఆ ఏంది గడ్డం ప్రసాద్కు రుణమాఫీ అయిందన్న వార్తలు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆ చెక్కలు కొడుతున్నాయి. ఈ జాబితాలో అధికార చాలా మంది అధికార ఎమ్మెల్యేలు కూడా ఉండడం విశేషం. దీంతో రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డబ్బున్నోళ్లకు రుణమాఫీ చేస్తూ తమలాంటి పేద దిగువ మధ్యతరగతి వారికి మాత్రం రైతులకు నెత్తిన భస్మాసుర హస్తాన్ని పెడుతున్నారని మండిపడుతున్నారు. ఇప్పటికైనా అర్థమైందా యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలారా? నేనేం చెప్తున్నా చాలా క్లారిటీగా చెప్తా. JournalistRanjith అంటే ఆషామాషి కాదు. నాడు విపక్షం, నేడు విపక్షం, నాడు కేసులు ఎదుర్కొన్నా, నేడు కేసులు ఎదుర్కొంటా, రేపు కేసులు ఎదుర్కొంటా. ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిన బాధ్యత నాది. ఎందుకంటే కంటి కనురెప్ప కొట్టేలోపు మనిషి జీవితం ఎప్పుడైనా పోతుంది. కానీ ఇక్కడ వాస్తవాలను తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియజేయాలి. ఎందుకంటే మన సంపదను గుల్ల చేస్తూ వాళ్ళు మాత్రం ఏ విధంగా అందలమెక్కుతున్నారు అని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇక్కడ ఒకసారి ఆలోచించండి. ఎక్కడో ఆదిలాబాద్ జిల్లాలో ఉండే మారుమూల గ్రామం కావచ్చు, ఎక్కడో ఉన్న నిజామాబాద్ జిల్లాలో ఉండే మారుమూల కావచ్చు, ఖమ్మం జిల్లాలో ఎక్కడో గిరిజన కొండ కోణాలలో ఉండే గిరిజన పల్లెలు కావచ్చు, దాంతోపాటు ఇటు వరంగల్ అయినా, నల్గొండ అయినా, మహబూబ్ నగర్ అయినా, ఆదిలాబాద్ అయినా, లేకపోతే మెదక్ అయినా, ఏ జిల్లాకు వెళ్ళినా కూడా రైతులు అరిగోసపడుతున్నారు. రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదో తారీఖే గిట్లెళ్ళి గట్ల పోయి తెచ్చుకోవచ్చు అని చెప్పిన ముఖ్యమంత్రి మాటలు నమ్మి మేము మోసపోయామన్నా ఇప్పుడు మళ్ళీ మోసపోవాల్సిన పరిస్థితి మాకు వచ్చింది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే సరే వీళ్ళకి వీళ్ళకి అవ్వడంలో నీ అభ్యంతరం ఏంటి రంజిత్ అని అనొచ్చు, అడగొచ్చు దీనికి ప్రశ్న. నేనేమంటున్నానంటే వీళ్ళకు వీళ్ళు కూడా రైతులైతే నో ప్రాబ్లం, వాళ్ళు వ్యవసాయం సాగు చేస్తే నాకేం అభ్యంతరం లేదు, వాళ్ళకు రుణమాఫీ అయినా ఏం అభ్యంతరం లేదు. కానీ మొదటగా కావాల్సింది రైతులకు. రైతులకు రేపు పొద్దుగాల అప్పులోడ్ వచ్చి మీద పడితే ఇదే బ్యాంకర్లు ఇప్పుడు ప్రస్తుతం ఏ లిటికేషన్ అంటే ఏ టెక్నికల్ సమస్య ఉందని చెప్పి దాదాపుగా ముప్పై వేల రై ముప్పై వేల మంది రైతులకు కుచ్చుటోపి పెట్టిందో ఈ బ్యాంకులే ఒకరోజు నా రైతన్న ఇంటికెళ్ళి దర్వాజాలను బద్దలు కొట్టి తీసుకెళ్లిన సంఘటనలు చూసాం. దాంతోపాటు బీరువాలను తీసుకెళ్లిన సంఘటనలు చూసాం. దాంతో పాటుగా మంచాలను తీసుకెళ్లిన సంఘటనలు చూసాం. ఆఖరికి గ్యాస్ పొయ్యిలు తీసుకెళ్లిన సంఘటనలు కూడా చూసాం. అంతటితో ఆగిందా అంటే ఆగలే. ఇంకో మండలానికి ఇంకో జిల్లాకు వెళ్తే ఏకంగా ఎర్ర జెండాలు బాతి భూమినే వెలం వేసిన పరిస్థితి కనబడింది. ఆ భూమి కోసం తను చేసే వ్యవసాయం, ఏ మట్టిలో పుట్టాడో, ఏ మట్టి కోసం పనిచేశాడో ఆ మట్టిలోనే కలవడానికి సిద్ధపడ్డ రైతన్న ఈరోజు అదే రైతన్నకు భరోసా లేకుండా పోయింది. ఇప్పటికే పెట్టుబడి సాయం రాలే, రైతు భరోసా రాలే, ఇప్పటికీ కన్నీళ్లు వెదలు పెట్టుకుంటున్న పరిస్థితి.